నమస్తే, RK NEWS కు స్వాగతం. పాలమూరులో పవర్ కోసం ఆట మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలో పట్టు సాధించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. చక్రం తిప్పిన M L A Yennam Srinivasa Reddy, councillor Anand Goud పాలక వర్గాలకు ఏడాది మాత్రమే గడువు ఉన్నప్పటికీ మున్సిపాలిటీలో అధికారాన్ని హస్తగతం చేసుకునేందుకు సెకండ్ క్యాడర్ నాయకులు చేపట్టిన ఆపరేషన్ ఫలిస్తుంది. రాష్ట్రంలోనే అతిపెద్ద మున్సిపాలిటీ అయిన మహబూబ్ నగర్ మున్సిపాలిటీ హస్తగతం చేసుకున్నందుకు పరిస్థితులు అనుకూలించడంతో చైర్మన్, వైస్ చైర్మన్ సహా పురపాలికల్లో అధికారాన్ని దక్కించుకోవడం కొరకు కార్యాచరణ మొదలుపెట్టారు. నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉన్న మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో chairman K C Narasimhulu, vice chairman Ganesh పై అవిశ్వాసం పెట్టేందుకు అనుమతించాలని కోరుతూ ముప్పై రెండు మంది కౌన్సిలర్లు వారి సంతకాలతో కూడిన లేఖను శనివారం కలెక్టర్ జి రవినాయక్ కు అందజేశారు. ఈ లేఖలో కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం సభ్యులతో పాటు బీఆర్ఎస్ కు చెందిన ఇరవై మంది కౌన్సిలర్లు సైతం సంతకాలు చేశారు. ఇదిలా ఉండగా ఇప్పటికీ ఇరవై మంది సభ్యులు కాంగ్రెస్ వైపు రాగా మరికొందరు సైతం టచ్ లో ఉన్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీ వెంకటేష్, సురేందర్ రెడ్డి, కౌన్సిలర్ ఆనంద్ కుమార్ గౌడ్ నేతృత్వంలో కౌన్సిలర్లు అంతా శనివారం కలెక్టర్కు వినతి పత్రం అందించారు. సైలెంట్ గా చక్రం తిప్పిన ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మున్సిపాలిటీ పాలక వర్గాన్ని కైవసం చేసుకునేందుకు పగడ్బందీగా పావులు కదుపుతున్నారు. మున్సిపాలిటీలో మూడు వంతుల సభ్యులు టీఆర్ఎస్ వారే ఉన్నప్పటికీ వారిలో సింహభాగం పనుల విషయంలో, నిధులు కేటాయింపు విషయంలో వార్డుల మధ్య తీవ్ర స్థాయిలో వివక్ష చూపుతున్నారంటూ పలువురు ఎమ్మెల్యేకు నేరుగా టచ్లోకి వచ్చారు. దాంతో ఎమ్మెల్యే పాలకవర్గం మార్పుపై దృష్టి సారించారు. అవిశ్వాస తీర్మానం కోసం సభ్యులు కలెక్టర్ను కలవగా సభ్యులు ఇచ్చిన ప్రతిని ఆయన మున్సిపల్ కమిషనర్కు పంపించనున్నారు. తదుపరి కమిషనర్ అందులో సభ్యులు పెట్టిన సంతకాలు వారివేనా కాదా అన్న విషయంలో సభ్యులను ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడి వారి అభిప్రాయాలు తీసుకుని కలెక్టర్కు నివేదిస్తారు. ఆ తర్వాత కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ఓటింగ్ నిర్వహించారు. ముందుగా చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతారు. ఓటింగ్లో అవిశ్వాసానికి అనుకూలంగా హాజరైన వారిలో యాభై శాతం ప్లస్ ఒకరు మద్దతిస్తే చైర్మన్ పదవి పోతుంది. ఆ తర్వాత కొత్త చైర్మన్ ను, వైస్ చైర్మన్ ను ఎన్నుకుంటారు.
ఈరోజు దాదాపుగా ముప్పై ఒక్క మంది మాకు సపోర్ట్ చేయడం జరిగింది అవిశ్వాస తీర్మానానికి. ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరం కలిసి ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది.
జిల్లా కలెక్టర్ ఏమో
జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు దాన్ని చూసి దానిపైన ఏదైతే ఉందో చర్య తీసుకుంటానని చెప్పారు.
అంటే ప్రధానంగా ఎట్లాంటి సమస్యలు మీరు అంటే వల్ల అవిశ్వాసం పెడుతున్నారు?
అంటే ముఖ్యంగా కూడా మాకు వా పట్టణంలో కూడా ఎక్కడ కూడా మాకు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇంటర్నల్ రోడ్స్ కానీ ప్రతి వార్డులలో కూడా సమస్యలు అక్కడే ఉండిపోయినాయి. చాలా సమస్యలతో ఉన్నాం. కాబట్టి అందరం కూడా కలిసి కౌన్సిలర్స్ అందరం కూర్చొని ఈ సమస్యలు పరిష్కరించుకోవాలంటే మనకు కొత్తగా మనకు చైర్మన్ ఎన్నుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది.
ఇంకా
The Telangana municipality act two thousand nineteen ప్రకారము అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే ఉన్న ఎగ్జిస్టింగ్ సభ్యుల లోపట వన్ హాఫ్ అంటే సగం మంది సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్లో భాగంగా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానం లోపట మహబూబ్ నగర్లో డెవలప్మెంట్ జరగడం లేదు, మహబూబ్ నగర్లో ఎలా ఎవరిని పట్టించుకోవడం లేదు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు, వార్డులల్లో నిధులు ఇవ్వకుండా వాళ్ళను డెవలప్మెంట్ కాకుండా సతాయిస్తున్నారు అని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్తో సహా ఒక ముప్పై ముప్పై రెండు మంది సభ్యులు ఎవరైతే కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళతోటి సిగ్నేచర్ చేసి ఈ రోజుకు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఈ ప్రతిని మున్సిపల్ కమిషనర్ గారికి పంపుతారు. మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి మున్సిపల్ కౌన్సిలర్ను పిలిపించి వీళ్ళే చేసినారా సంతకాలని వెరిఫై చేసి ఆ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారికి పంపుతారు కమిషనర్ గారు. కలెక్టర్ గారు పదిహేను రోజుల తర్వాత ముప్పై రోజుల లోపట కలెక్టర్ గారు ఒక మీటింగ్ కాల్ఫర్ చేస్తారు. ఆ మీటింగ్ కాల్ఫర్ లోపట అవిశ్వాస తీర్మానము పెట్టిన దానిపైన చర్చ ఉండదు, ఖాళీ చేతులు లేపమని చెప్తారు. ఒకవేళ చేతులు లేపితే మెజారిటీ ఆఫ్ మెంబర్స్ అంటే ఎవరైతే వన్ హాఫ్ నలభై తొమ్మిది మంది ఇక్కడ ఉన్నారంటే యాభై మంది అనుకుంటే ఇరవై ఐదు మంది సభ్యులు చేతులు లేపితే ఇప్పుడున్న చైర్మన్ గారు అతని సభ్యత్వాన్ని కోల్పోతాడు, అంటే చైర్మన్గా. కాబట్టి ఇక్కడ మా వాళ్ళు ముప్పై ముప్పై రెండు మంది ఈరోజు వాళ్ళే స్వయంగా వచ్చి సంతకాలు చేసి కలెక్టర్ గారిని కలిసి ఇచ్చినారు. కాబట్టి ఈ అవిశ్వాసం తీర్మానం ఖచ్చితంగా నెగ్గుతుంది. ఈ అవిశ్వాస తీర్మానం లోపట టీఆర్ఎస్ కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు, అదేవిధంగా బీజేపీ కౌన్సిలర్లు ముగ్గురు, ఎంఐఎం కౌన్సిలర్లు నలుగురు, కాంగ్రెస్ వారి అనుబంధంగా ఉన్న సభ్యులు ఆరు మంది, మొత్తం కలిసి ముప్పై ముప్పై రెండు మంది ఈరోజు సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఇచ్చినారు. అంటే మహబూబ్ నగర్లో ఇంతకుముందు ఉన్న దౌర్జన్య పాలన అంతమొందించడానికి కొరకు ఇంతకుముందు కౌన్సిలర్లందరూ కూడా కలిసిమెలిసి మహబూబ్ నగర్లో ఉండేవాళ్ళు. ఒకరి ఫంక్షన్లు అయితే ఒకరి ఫంక్షన్లకు పోయి ఏం దౌర్జన్యాలు లేకుండా అన్నదమ్ములాగా ఉండేవారు. ఆ సంస్కృతి గత పది సంవత్సరాల నుంచి లేకుండా పోయింది. కౌన్సిలర్లందరూ అది గమనించి మాకు ఇలాంటి పాలన అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడున్న ఎక్స్ మంత్రి గారిని ఓడగొట్టినారు. అదే సందర్భంగా ఈ పాలనను ఇంతటితో అందముంచు అంతమొందించాలని చెప్పి ఒక ఆలోచన చేసేసి ఈరోజు ఒక మంచి పరిణామంతో ఇక్కడ కలెక్టర్ గారికి ఇచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలం లోపట ఇక్కడ ఉండే మా మహబూబ్ నగర్లో ఉండే స్వచ్ఛంగా డెవలప్ చేసుకునే కౌన్సిలర్లే చైర్మన్ అవుతారు, వైస్ చైర్మన్ అవుతారు. అదేవిధంగా మహబూబ్ నగర్లో మంచి నడవడిక ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తాం.
సార్ అవిశ్వాస
కున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ మా కాంగ్రెస్ కౌన్సిలర్లను బీజేపీ కౌన్సిలర్లను శ్రీనివాస్ గౌడ్ గారు జాయిన్ చేసుకోలేదా? అప్పుడు ఈ తెలివి లేదా? ఈ తెలివి ఇప్పుడే వచ్చిందా? ఒక్కసారి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళు చేసుకుంటేనేమో ఒకటి, మేము చేసుకుంటే తప్పు.
అంటే దుర్మార్గమైన ఆలోచన. ఆ దుర్మార్గమైన ఆలోచనను అందముందించడానికి కొరకే ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు అవిశ్వాసం పెట్టినాం.
సార్, అవిశ్వాస తీర్మానం పాస్ అయిన రోజే కొత్త చైర్మన్ ఎన్నిక ఉంటుందా? దానికి ఏమైనా ప్రాసెస్
అంటే అది డిస్క్రిషన్ ఆఫ్ the collector, దానిపైన ఆధారపడి ఉంటుంది అది ఏ విధంగా ఉంటుంది అనేది.
అదే రోజు అన్నట్లు ఏం నిబంధన ఎట్లుంటుంది?
అట్లా కూడా చేయొచ్చు. ఓకే.
మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ను, వైస్ చైర్మన్ను అవిశ్వాసం ద్వారా దించడానికి ఇన్ని రోజులు కౌన్సిలర్లు కానీ ప్రతి వార్డులో అంతర్గతంగా వాళ్ళు పడ్డ బాధ, వాళ్ళు గురైన ఒత్తిడికి చరమగీతం పాడడానికి ఈరోజు అవకాశం వచ్చింది. కాబట్టి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈరోజు అవిశ్వాస తీర్మానంపై దాదాపుగా ముప్పై రెండు మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రశాంతమైన ప్రజాపాలన వైపు, అభివృద్ధి వైపు ఇప్పటి నుంచి స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, మనస్ఫూర్తిగా మేము పనిచేసుకునే అవకాశం మాకు కలిగిందని, మాలోన బాధలున్నా ఇబ్బందులు పడ్డా ఇన్ని రోజులు మేము బయటికి రాకుండా రకరకాలుగా మమ్మల్ని బందీలుగా చేసుకున్నాడని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవన్నీ తొలగిపోయినాయి కాబట్టి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి, సీఎం గారి ఆధ్వర్యంలో, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంతమైన మనిషి, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ ప్రశాంతంగా ఇప్పటి నుంచి ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకొని స్వేచ్ఛగా బతకడానికి, అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, వారి వారి వార్డుల్లో వాళ్ళ సొంతంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళడానికి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కలిసి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటి నుంచి పాలమూరు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వాళ్ళ అభివృద్ధి పథంలో పయనిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
కానీ ఎప్పటిలోగా విశ్వాసం పెట్టే అవకాశం ఉంది? ఎప్పటిలోగా?
ఇంకా అంతా అయిపోయింది, మీకు చూస్తున్నారు. దాదాపుగా ముప్పై రెండు మంది వచ్చినారు. ప్రాసెస్ టెక్నికల్గా ఏదైతే ఉందో కలెక్టర్ గారు చూసుకుంటారు. దాని ప్రకారం ప్రాసెస్ ఏవైతే లీగల్ ప్రాసెస్ వెంకటేశ్వర గారు అంత దాని ప్రకారమే ఇచ్చిండ్రు. ఇప్పుడు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా టెక్నికల్గా ఏదైతే ఉందో దాన్ని కలెక్టర్.
Audio Jungle.